Audio Jungle.
Mancherial జిల్లా పరిషత్ సమావేశంలో ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు రైతులకి జరుగుతున్న నష్టంపై అధికారులని నిలదీశారు. శనివారం జిల్లా పరిషత్ చైర్పర్సన్ నల్లాల భాగ్యలక్ష్మి అధ్యక్షతన జెడ్పీ సర్వసభ్య సమావేశం జరిగింది. తొలిసారిగా సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అన్నదాతల తరపున గళం ఎత్తారు. రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేయడానికి కొంతమంది రైస్ మిల్లర్లు విముఖత చూపడాన్ని ఆక్షేపించారు. తరుగు పేరిట రైతుల్ని ముంచగా తాను అభ్యంతరం చెప్పడంతో రైస్ మిల్లర్లు ధాన్యం స్వీకరించడానికి ముందుకు రాకపోవడంతో సమంజసం కాదని అన్నారు. జిల్లాలో రైస్ మిల్లులు ఎన్ని ఉన్నాయి, వారికి ధాన్యం కేటాయింపు ఎంత జరిగిందో వివరాలు అందజేయాలని అధికారులని ఆదేశించారు. అధికారులు స్పందిస్తూ పూర్తి వివరాలు అందజేస్తామని జవాబిచ్చారు. ఈ సమావేశంలో బెల్లంపల్లి, ఖానాపూర్ ఎమ్మెల్యేలు గడ్డం వినోద్, వెడ్మ బొజ్జు, అదనపు కలెక్టర్ రాహుల్, వివిధ శాఖల అధికారులు, జెడ్పీటీసీలు పాల్గొన్నారు.
మరి మీ స్టాఫ్ ఏం చేస్తారో ప్రతి బిల్లు ఇత్తలేరు. మీరు ఇక్కడికి వెళ్ళి ఏ మండలికైనా నీకు ఒక యాభై వంద మంది రైతులతో ప్రూఫ్ ఇప్పిస్తా అంటే బ్లాక్లు అమ్ముకోవడానికి రిసిప్ట్ ఇవ్వకుండా ఎనిమిది వందల అరవై రూపాయల బస్తాను పాకెట్ ఎంఆర్పి రేట్ ఎనిమిది వందల అరవై ఉంటే పద్నాలుగు వందలు పదిహేను వందలు మేము ఇష్టమైతే కొంటాం, లేకపోతే లేదంటే గత్యంతరం లేక గత్యంతరం లేక తెచ్చుకుంటారు. ఈ లెవెల్ ఉన్నారా ట్రాన్స్పోర్ట్స్ వాళ్ళు వాళ్ళు ఉన్నారా అంటే ఎవరైనా జీరో విత్తనాలు వాళ్ళు వినబడతారంట. ఫర్టిలైజర్లకు సపోర్ట్ చేసినట్టే కనిపిస్తుంది కానీ ఫర్టిలైజర్లు బ్లాక్లు అమ్మితే మరి మీరు పట్టించుకుంటలేరు, ప్లస్ వాళ్ళు పట్టించుకుంటలేరు. కొద్దిగా రైతులకైతే అందుబాటులో సరి అయిన ధరకు రేట్లు అందేటట్టు చూడండి. ఇప్పటికే కొంటవేనంత బ్లాక్ అయిపోయింది.
Anybody sells like that, you have to take action. And I want the report within three days. What exactly you check with your farmers. ఫార్మర్లతో మొత్తం తెలుసుకొని అది నిజమైతే మాత్రం ఎవరిని స్పేర్ చేసేది లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది రైతుల కోసం, రైతుల కోసం చేస్తానికి వచ్చింది కాబట్టి ఒకవేళ ఎనిమిది వందల కన్నా పదిహేను వందలు, ఎనిమిది వందల కన్నా ఏదైతే ఎంఆర్పి పెడతారో దానికన్నా ఒక రూపాయి ఎక్కువ చేసినా కూడా ఒప్పుకునే ప్రసక్తి లేదు. అది ఎంత పెద్దవాడైనా సీరియస్గా has to go behind the bars. They literally looted the farmers దగ్గరికి తీసుకొని ఐదు నుంచి ఆరు వేల రూపాయలు తీసుకున్నారు. దానికి ఎవరు బాధ్యులు? అప్పటి ప్రభుత్వ ఎమ్మెల్యేలా, లేకపోతే రైస్ మిల్లర్లా, లేకపోతే డీసీఎంఎస్ వాళ్ళు ఎవరు చేసినా కూడా మీకు ప్రూఫ్తో సహా ఉంటే నేను చూపిస్తా. తొమ్మిది కిలో పది నుంచి పన్నెండు కిలోలు దొరుకుతున్నారు తాళ్ళు పేరు మీద. ఈ సంవత్సరం బంద్ అయింది. మరి తాళ్ళు పేరు తొమ్మిది సంవత్సరాలు దొరికితే జిల్లా మొత్తం తీసుకుంటే కనీసం సంవత్సరానికి వంద వంద యాభై కోట్ల రూపాయలు లెక్క తీసుకుంటే ఇలా ఐదు ఆరు వందల కోట్ల కుంభకోణం జరిగింది జిల్లాలో.
దాన్ని మీ యాక్షన్ ఏం చేస్తారో చెప్పండి, తీర్మానం చేయండి. ఇప్పుడు సిబిసిఐడికి దాంతోపాటు విజిలెన్స్ వాళ్ళకి ఇచ్చి దాని మీ వెనుక ఎంత పెద్ద మనిషి ఉన్నా కూడా సీరియస్గా జిల్లా పరిషత్ తీర్మానం కావాలండి. ఈ తొమ్మిది సంవత్సరాలు జరిగిన దోపిడీకి ఎవరు బాధ్యులు, ఎవరు ఎంత పెద్దలు బాధ్యులైనా వాళ్ళందరినీ they have to send them behind the bars. రైతుల రక్తం తాగిన ఎవరిని ఇచ్చే ప్రసక్తే లేదు.
అయినా సార్
ఒక ఖరీఫ్ సీజన్ ఇచ్చినవి ఉన్నాయా? బ్యాలెన్స్ అంతకుముందు లేవా?
అంతకుముందు ఉన్న సీజన్ కూడా
అంతకుముందు ఉన్నప్పుడు ఎప్పుడు ఎప్పుడు క్లియర్ అని చెప్పిన నేను గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ప్రతిసారి డిస్కస్ చేస్తూనే ఉన్నా. డిస్కస్ చేసినప్పుడల్లా ఎప్పుడు క్లియర్ ఉంది క్లియర్ ఉంది అని చెప్పుకుంటూ వస్తాను తప్ప కానీ మరి పెండింగ్ ఉంది ఈ రైస్ మిల్ సీఎంఆర్ గింత ఇచ్చేది ఉంది ఇది ఉన్నది అని చెప్పి ఎప్పుడు ఏం చెప్పినా మా కానీ ఇది బ్యాలెన్స్ ఉందని ఎప్పుడు అని చెప్పిండ్రా?
సార్ తమరు చెప్పిన తర్వాత లాస్ట్ మంత్ కూడా
ఇవాళ ఇవాళ బ్లాక్ లిస్ట్ పెట్టినాం, ఇరవై ఉన్నాయి ఇరవై ఒకటి ఉన్నాయి, గిన్ని కోట్లు ఉన్నాయి గిన్ని కోట్లు ఇవాళ చెప్తారు. మరి ఆ కోట్లన్నీ మేము అడిగిన ఇవాళ వరకు ఒక్కసారైనా మీరు అది అది మేము చెప్తే ఎప్పుడు క్లియర్ ఎప్పుడు క్లియర్ జిల్లాలో ఉన్న మిల్లులు అన్ని క్లియర్ ఉన్నాయని చెప్పారు తప్ప కానీ బ్యాలెన్స్ ఉన్నాయని చెప్పిండ్రా?
సార్ బ్యాలెన్స్ ఉన్నాయి కానీ
ఎప్పుడు చెప్పిండ్రు సార్? మీరు ఇక్కడ అధ్యక్షులు వారు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. ఎప్పుడన్నా గిన్ని ఉన్నది సీఎంఆర్ గీ మిల్లుల గీ మిల్లు గింత పెండింగ్ ఉన్నది, ఆ మిల్లులు ఎన్ని ఉన్నాయో తెలియదు, రిజిస్ట్రేషన్లు ఉన్నాయి తప్ప కానీ జిల్లాలో యాభై రెండు అంటే యాభై రెండు మిల్లులు ఉన్నాయా లేవో మాకు కూడా తెలియదు. అంటే రిజిస్ట్రేషన్లు చేస్తే వాళ్ళ పేరు మీద పదివేల క్వింటాలు ఇరవై క్వింటాలు ఇరవై వేల క్వింటాలు పంపిండ్రు, గంటే వాళ్ళు బయటకు అమ్ముకొని సొమ్ము చేసుకుంటారు తప్ప కానీ ఆ మిల్లు ఉన్నదా లేదో మీకు కూడా తెలియదు, మాకు కూడా తెలియదు. ఆ మిల్లు ఉన్నది కూడా తెలియదు మనకు. మీరు మీరు నడిపించిన ఘనత గంత పాత గోతం సంతుల బిల్లు మూడు కోట్లు నాలుగు కోట్లు పెట్టిండ్రు. నేను అయ్యాక ప్రతిసారి నేను నాకు బిల్లు పట్టుక బిల్లు పెట్టుకొచ్చిన దాన్ని అది పట్టుకరావా డీటెయిల్స్ పట్టుకరావా అని ప్రతి జనరల్ బాడీ చెప్తాను. ఒకసారి ఇప్పటి వరకు డీటెయిల్స్ తెచ్చినావా?
సార్
మరి చెప్పినాక మరి మళ్ళీ మీరు ఉండే సార్ ఉండే సార్ అని చెప్పి ఎట్లా అంటారు మీరు?
మేడం
అదే అక్కడ త- ఇదే మీరు కొనేటప్పుడు సొసైటీ వాళ్ళు కొనేటప్పుడు కూడా ఎక్కడ కూడా అసలు రైతు దగ్గర నుంచి కొనేటప్పుడు అక్కడే రిసిప్ట్ ఇవాళ రావాలి. తర్వాత రాని వర్షం రాని వరద.
దాంట్లో కూడా ఇప్పుడు పాతది రబీ సీజన్ ప్యాడీ ఏదైతుందో రబీ ఖరీఫ్ చేసి మొత్తం కూడా దాదాపు అరవై డెబ్బై వేల మెట్రిక్ టన్నులు వాళ్ళ మిల్ల దగ్గర ఉంది సార్. అయితే ఈ సీజన్
నేను అడిగిన ప్రశ్న నేను అడిగిన ప్రశ్న దానికి వస్తా కానీ అడిగిన ప్రశ్న అడిగింది మన
అందరు దాదాపు అందరు రైస్ బాయిల్ రైస్ మిల్లర్స్ తీసుకున్నారు. రా రైస్ మిల్లర్స్ వచ్చేసి ఎవరైతే డిఫాల్ట్ ఉన్నారో వాళ్ళకు తప్పించేసి ఒక
తక్కువ ఇస్తారండి. అంటే మంచిగా ఉన్నప్పుడు తీసుకుంటే చెడ్డ ఉన్నప్పుడు తీసుకోరా? తక్కువ ఇస్తారు అంటే వాళ్ళ ఫేవర్ చేస్తారా?
అంటే బాయిల్ సార్ బాయిల్
బా బాయిల్ సరే బాయిల్ అయిపోయి మిగతా వాళ్ళకి తీసుకోరు.
వాళ్ళకు కూడా ఇచ్చినాం సార్.
అంటే వాళ్ళకి మంచిగా ఉన్నప్పుడు ఇస్తారు, వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు తీసుకుంటే అవసరం ఉన్నప్పుడు తీసుకుంటారు. చేస్తే ఒక్కరి మీద లాస్ట్ గొడవ గొడవ చేస్తే మీరు తీసుకుంటాడు ఏం చేయాలంటే ఒక్క రైస్ మిల్ మూతవాడు రైస్ మిల్ తాళం వేసి పోయి సీజ్ చేసామని చెప్తారా? ఎవరిని మిల్లల్ని ఎవరిని పంపించి లోపలికి? మిల్ల మిల్లల మీద సింగ్ సప్లై పెడతారా? సింగ్ సప్లై శిక్ష అనేది పెట్టలే. అది ఎవరు లీజుకి ఇచ్చిండు, వాళ్ళ దగ్గర తీసుకున్నాడు, వీని దగ్గర తీసుకున్నాడు, ఓనర్ ఒకడు, లీజుకి ఇచ్చినాడు ఒకడు, ప్రెసిడెంట్ ఒకడు. ఇవన్నీ మీకు తెలియదా? మీకు తెలియకుండా ఇవన్నీ జరుగుతున్నాయా? నాకు ఫస్ట్ సరే ఇవాళ మీరు కాకపోతే నాకు ఇవాళ శనివారం I give one week time, one week లోపల జిల్లాలో ఉన్న రైస్ మిల్ ఏంటి, రైస్ మిల్ ఓనర్ ఎవరు, లీజ్ హోల్డర్ ఎవరు, ఎంత క్వాంటిటీ మీరు అలాట్ చేసిండ్రు, ఎంత క్వాంటిటీ వాళ్ళు తీసుకున్నారు, ఎంత కొన్ని కేసులు అయినాయి మన జిల్లాలో ఏం జరిగి చెప్తున్నాను.
ఇది ఫస్ట్ క్వశ్చన్ అడిగింది. రైస్ మిల్లలో మీరు మొన్న అలాట్ చేసింది ఎంత, ఈసారి ఎందుకంటే జోకలు ఇస్తలేం కాబట్టి రైస్ మిల్లు వద్దంటాను, ఆ జోకుడు బంద్ అయింది. సో వద్దన్న ఎంతమంది అలాట్ చేసి ఎంతమంది తీసుకుని ఎంతమంది తీసుకోలేదు, తీసుకున్న వాళ్ళ మీద మీరు what action your taking, action తీసుకున్న తర్వాత జరిగింది ఏంటి, అది నాకు కావాలి.